సిద్దిపేట జిల్లా వర్గల్ విద్యాధరి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. వసంత పంచమి పర్వదినాన చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించేందుకు భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకున్నారు. వసంత పంచమి విశిష్టత గురించి ఆలయ వ్యవస్థాపకులు చంద్రశేఖర శర్మ సిద్ధాంతిని అడిగి తెలుసుకుందాం.
రెండవ బాసరగా విరాజిల్లుతున్న సిద్దిపేట జిల్లా వర్గల్ విద్యాధరి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునే అమ్మవారికి విశేష పంచామృతాభిషేకము నిర్వహించారు. వసంత పంచమి యొక్క విశిష్టత ఏంటి అనేది మనతో పాటు వర్గల్ ఆలయ సిద్ధాంతి చంద్రశేఖర్ శర్మ ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వసంత పంచమి యొక్క విశిష్టత గురించి. చెప్పండి, వసంత పంచమి యొక్క విశిష్టత ఏంటి?
వసంత పంచమి అమ్మవారిని సకల దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు పూజించిన రోజు అనే ప్రఖ్యాతి. ఈ వసంత పంచమి రోజున అమ్మవారిని మనం సేవిస్తే, జపిస్తే, పూజిస్తే అతి వైభవంగా వాళ్లకు జ్ఞానం, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అంటారు. జ్ఞానప్రదాయిని విద్యాదాయిని అయినటువంటి అమ్మవారి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు ఈ వసంత పంచమి రోజున దర్శించినా, జపించినా, తపించినా పరిపూర్ణమైనటువంటి లాభము, పరిపూర్ణమైనటువంటి యశస్సు కలుగుతుంది.
ప్రత్యేకంగా ఈరోజు అక్షరాభ్యాసాలు చేయించుకుంటారు, దాని యొక్క విశిష్టత ఏంటి?
ముక్కోటి దేవతలు కూడా పూజించినటువంటి ఈ ఈ రోజున చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే భవిష్యత్తులో వాళ్ళు మేధావులుగా మారతారని ప్రజల్లో ఒక ప్రఖ్యాత నానుడి ఉంది. అదే ప్రకారంగా ఈ వసంత పంచమి రోజున వేలాది మంది చిన్నారుల యొక్క అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముందు మూడు మంటపాలు వేయడం జరిగింది, అందులో అతి వైభవంగా జరుగుతున్నాయి.
వసంత పంచమిని దేశవ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాల ద్వారా నిర్వహించుకుంటారు?
వసంత పంచమి ముఖ్యంగా సరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన ఇది. మనం ఉత్తరాదికి వెళ్తే శ్రీ పంచమి అంటారు, వైభవంగా అక్కడ కూడా పూజిస్తారు. దేశం మొత్తం మీద వసంత పంచమి, శ్రీ పంచమి ఉత్సవాలు అతి వైభవంగా చేసి అమ్మవారు సుప్రసన్నం చేసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు యశక్కాములు అవుతారు.
విద్యాధరి అమ్మవారు ఈ ఈరోజు ఎలా దర్శనమిస్తారు? ఆ దర్శనం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
ఈరోజు విశేష పంచామృతాభిషేకము అతి వైభవంగా జరిగింది. ఇప్పుడు పల్లకీ సేవ జరుగుతోంది. ఆ తర్వాత లక్ష పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి మధుర పదార్థాలంటే అత్యంత ప్రీతి కాబట్టి ఆ మధు యాభై ఆరు రకాల మధుర పదార్థాలతో అమ్మవారికి నివేదన, విద్యాజ్యోతి దర్శనం, అలాగే మూడు గంటలకి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలములచే ఇంతకుముందు శారదా వైదిక స్మార్త పాఠశాలలో ఉత్తీర్ణత పొందిన వారికి జయపట్టా ప్రదానోత్సవ కార్యక్రమం, పుస్తకావిష్కరణ కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుంది. ఈరోజు దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. ఈరోజు అమ్మవారిని దర్శిస్తే అతి వైభవంగా వారికి పరిపూర్ణమైన ఆశీస్సులు లభిస్తాయని అందరి నానుడి. ఆ ప్రకారంగానే అనుచానంగా వస్తున్నటువంటి విద్యాధరి క్షేత్రంలో వైభవంగా వసంత పంచమి ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి.
మన ఆలయంలోనే ప్రత్యేకంగా చెప్పన్ బోర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఆ చెప్పన్ బోర్ యొక్క విశిష్టత ఏంటి?
అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి మధుర పదార్థాలంటే అత్యంత ప్రీతి. అందుకని యాభై ఆరు రకాల మధుర పదార్థాలతో అమ్మవారికి నివేదన కార్యక్రమం జరిపిస్తుంటాం. ఇది దాదాపుగా మూడు దశాబ్దాల కాలం నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులందరికీ వినియోగించడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చే ప్రతి భక్తునికి కూడా మహా అన్నదాన ప్రసాదాన్ని ఇస్తున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు, ముందస్తు ఏర్పాట్లు తీసుకున్నామని చెబుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో అశోక్, ETV News, వర్గల్.